హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చాలా డేస్ తర్వాత వ్లాగ్ అయితే తీస్తున్నానండి. ఇది న్యాచురల్గా మాట్లాడని అన్నీ మాట్లాడినట్టు పెట్టేస్తానండి. బయటికి వెళ్తున్నాను, ఏమేం చేస్తాను అనేది చూపిస్తాను, పదండి.
స్టార్ట్ అయిపోయాను. టైం ఎగ్జాక్ట్లీ వచ్చేసి లెవెన్ ఓ క్లాక్ అవుతుంది. ఇంకా లెవెన్ నుంచి నేను ఏ టైం వరకు తిరుగుతానో ఆ టైం వరకు అయితే చూపిస్తాను. మాకు దగ్గరలో బర్రెలు ఉంటాయండి. మేము డైలీ ఇక్కడనే పాలు పోయించుకుంటాము. మీకు అది కూడా చూపిస్తాను. ఇగోండి గాయస్, ఇదంతా కూడా వాళ్ళయ్యనమాట. చూస్తున్నారా, ఇవన్నీ ఫామ్ హౌస్.
మా ఇంటికి వెళ్ళే దారిలో పెద్ద టెంపుల్ ఉంటుందండి. టెంపుల్ దాటంగానే రేషన్ బియ్యం అయితే ఇక్కడనే తీసుకుంటాం మేమైతే. ఇంక ఇదే దారిలో కవిత ఆంటీ బ్యూటీ పార్లర్ కూడా ఉంటుందన్నమాట. ఇక్కడ నేనైతే ఐబ్రోస్ చేయించుకుంటానండి. పండగలు వచ్చినా కానీ, బర్త్డేస్, యానివర్సరీ అలా వచ్చినప్పుడే చేయించుకుంటాను కానీ ఫేషియల్ అలా చేయించుకునే పర్సన్ అయితే కాదండి.
వచ్చానండి, రండి. ఓకే అండి.
Okay, bye aunty. Eyebrows అయితే చేయించడం అయితే అయిపోయిందండి. సో ఇప్పుడైతే కిందకి వెళ్ళిపోతున్నాను అనమాట. నేనైతే ఓన్లీ ఐబ్రోసే చేయించుకుంటానండి.
ఐబ్రోస్ అయితే బాగా తీసిందండి. ఇంక ఇప్పుడైతే చాలా పనులు ఉన్నాయి. ఆ పనులన్నీ కూడా ఈ ఒక్క రోజులో కవర్ చేసేసుకోవాలి, టైం లేదనమాట. బోనాల పండగ కదా.
హాయ్ చెప్పమ్మా. పెట్రోల్ బంక్లోకి అయితే వచ్చామండి. ఇంకా మా తమ్ముడు పెట్రోల్ పోయించేసుకున్న తర్వాత స్టార్ట్ అయిపోవాలి అనమాట.
ఇదైతే దమ్మాయిగూడ రోడ్ అండి. మా సిస్టర్ అయితే బట్టల షాప్ పెట్టింది, తెలిసిన సిస్టర్ అనమాట. ఒక్కసారి వచ్చి విజిట్ చెయ్యక్క అంటే నేను వచ్చాను. కొన్ని శారీస్ కూడా తీసుకున్నానండి. ఇది నియర్ బై వచ్చి కాకర్ల స్వీట్ షాప్ పక్కనే ఉంటుంది. ఎవరిని అడిగినా చెప్తారండి. చాలా అంటే చాలా రీజనబుల్గా ఉన్నాయి, ట్రెండింగ్ ఉన్నాయి అనమాట ఇక్కడ.
మీకు చెప్పినట్లే నేనైతే వన్ థర్టీ అయిందండి. బట్టల షాప్లోనే చాలా టైం అయిందనమాట. యానివర్సరీకి శారీస్ కూడా కొన్ని తీసుకున్నాను. చాలా అంటే చాలా తక్కువగా ఇచ్చింది మా చెల్లి అయితే. దమ్మాయిగూడ రోడ్ అండి. తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక గైస్ కామెంట్ చేయండి, ఓకేనా? అంతకుముందు ఈ ఏరియాలోనే ఉన్నానండి. సో నేను అప్పుడు ఉన్నది ఈ గల్లీలో అనమాట, సన్ లైఫ్ హాస్పిటల్ గల్లీలో. ఈ గల్లీలో ఉంటాను గాయస్ అంతకుముందు. ఇప్పుడైతే కొంచెం లాంగ్ వెళ్ళిపోయాము. నేనైతే ఇంకా స్టిచ్చింగ్ ఇవ్వడానికి వెళ్తున్నాను. ఈ శారీస్ అయితే మిషన్ దగ్గర ఇచ్చేసి వస్తాను. ఓకే,
ఏంటబ్బా దగ్గరికి వచ్చేసాం, దాటేసాం.
మిషన్ ఆంటీ వాళ్ళ ఇంటి దగ్గరికి కూడా వచ్చేసామండి. ఇంకా ఆంటీ రియాక్షన్ ఎలా ఉంటుందో చూడాలి. సో ఎప్పుడో పొద్దున వస్తా అని చెప్పా, ఇంకా మధ్యాహ్నం వస్తున్నాను కదా, బ్లౌజ్ ఏమంటుందో. ఇప్పుడే లెఫ్ట్ తీసుకొస్తాను, ఇదే చెట్టు దగ్గర. మమ్మీ ఇదికా.
మా ఆంటీ కలమ్మ ఆంటీ
బ్లౌజ్లో అయితే మస్తు కుడుతుందండి.
ఇప్పుడు తీసుకొచ్చా, అందులో ఒక్కటైనా కుట్టాలి ఇప్పుడు బోనాలు. సో కాదు అనకుండా తెచ్చుకో అని చెప్పింది. ఇంకా నేనైతే వచ్చేసా కూడా ఇచ్చేసి నేనైతే ఇంకా షాపింగ్ మాల్కి వెళ్ళాలండి. ఎందుకు అంటే అక్కడ ఒక చిన్న వర్క్ ఉందన్నమాట. షాపింగ్ మాల్లో ఏం పని అనుకుంటున్నారా, చెప్తాను అది కూడా. అంటే డే ఇన్ my life లాగా నేను ఒకరోజు బయట తిరిగితే ఎన్ని పనులు కవర్ చేసుకుంటాను అనేది ఈ బ్లాగ్ అండి. ఇదంతా కూడా చక్రీపురం అండి.
నేనైతే వన్ వీక్ బ్యాక్ ఇక్కడ నేను చిన్న నెక్లెస్ తీసుకున్నాను అండి, వన్ గ్రామ్ గోల్డ్. అది ఇయర్ రింగ్ అయితే కొంచెం సెట్ అవ్వలేదు, మళ్ళీ ఎక్స్చేంజ్ చేద్దామనేసి వచ్చాను.
అంతే అండి. ఇక్కడ కూడా జ్యువెలరీ అయితే కొంచెం వన్ గ్రామ్ గోల్డ్ తీసుకుని దాటేస్తున్నాం గాయస్. ఇది విజయ హాస్పిటల్ దగ్గర అనమాట.
ఇంకా అన్ని పనులు చూసుకుని లాస్ట్కి అయితే గోల్డ్ షాప్ దగ్గరికి వచ్చామండి. నేను రెగ్యులర్గా వేసుకునే నల్ల పూసల దండ అయితే రెండు మూడు సార్లు పెట్టించాను, అయినా కానీ కొంచెం సన్నగా ఉండటం వలన తెగింది. ఒక రెండు గ్రాములు మూడు గ్రాములు ఎక్స్ట్రా పెట్టి చేయించుకుందామని చెప్పేసి షాప్ దగ్గరికి అయితే వచ్చాను. ఇది యానివర్సరీ డే ముందు రోజు కానీ వెనక రోజు కానీ వీడియో అయితే వస్తుందండి. మా హస్బెండ్ అయితే యానివర్సరీకి గుర్తుగా కొత్త చైన్ అయితే ఇచ్చారు. నేను చూపిస్తాను అది. ఇది వీడియో ముందుగా వెనకగానే వస్తుంది.
గోల్డ్ షాప్లో వర్క్ కూడా అయిపోయింది. ఇంకా ఇంటికైతే వెళ్ళాలి. టైం ఎంత అయింది సన్నీ? మూడున్నర అయితే అయ్యింది. పొద్దున పదిన్నర పదకొండింటికి వచ్చిన వాళ్ళం అనమాట. సో ఇంకా ఇంటికి వెళ్ళడమే గాయస్. బ్లాగ్ ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఓకేనా? ఇంకా మొత్తానికైతే ఇంటి దగ్గరలో అయితే వచ్చేసామండి. యా ఈరోజు కొద్దిగా లైట్గా ఎండ కొడుతుంది కదా, కొంచెం హెడేక్ అనిపిస్తుంది. చూసారండి ఒక్క రోజులో ఎన్ని పనులు చేసామో. ఓకే గాయస్, ఇంకా ఇంటి దగ్గరికి అయితే వచ్చేసాము. వీడియో ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే నేనైతే ఎక్కడెక్కడికి వెళ్ళాను అనేది మీకు చూపించాను అనుకుంటున్నానండి. సో ఒక్కరోజు బయటకు వెళ్తే ఇన్ని పనుల మీద అయితే వస్తాము. వీడియో నచ్చినట్టయితే like, share, do subscribe. Thank you so much. Have a nice day. Bye bye.